హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. హ్యాపీ న్యూ ఇయర్ మీ అందరికీ. మరి ఈరోజు అయితే మన యొక్క మిద్దె తోటలో ఏం చేద్దామంటేనండి, నేను రెండు మొక్కలు పెట్టాను. ఏంటంటే ఒకటి ద్రాక్ష చెట్టు నుంచి మరి ఏ విధంగా మనం ఇంకోటి తయారు చేసుకోవాలో అది చూపిస్తాను. తర్వాత ఏమో మరి మల్బరీ మొక్క మొన్న ఒకటి నాటామండి, అది మేలో ఫీమేలో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఈ రెండు మొక్కల గురించి మనమైతే ఈరోజు చూద్దాం. మరి ఈ లోపు ఒకసారి మన గార్డెన్లో మీకు కొన్ని ఫ్రూట్స్ చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇవాళ కొత్త ఫ్రూట్స్ ఉన్నాయి ఇక్కడ. అంజూరు పళ్ళు ఉన్నాయండి. ఇదిగోండి అంజూరు పండ్లు. మా పాప షైనీ వచ్చింది కదా, షైనీకి ఇస్తానండి కోసి తినమని. ఇదిగోండి చూడండి ఎంత పెద్ద కాయ వచ్చిందో. ఇదిగో అదే అంజూరు చెట్లు, ఇగో అంజూరు పండ్లు కోసాను. తర్వాత ఇదిగోండి రెండు మల్బరీ పళ్ళు కూడా కోస్తున్నాను. ఇగో వచ్చారా, ఇగోండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇదిగోండి మా పాపకైతే ఇస్తాను ఈ పళ్ళు, చూపిస్తా టేస్ట్. అమ్మ ఎప్పుడు తినలేదు. ఇదిగోండి ఇంకో మల్బరీ పండ్లు. ఇదిగోండి ఇవి అయితే ఇప్పుడు పాపకి ఇస్తాను నేను. ఇంకా చెట్లు ఉన్నాయి, తర్వాత కోసుకుంటాను. రండి చూసేద్దాం. ఇదిగోండి చెట్టు. ఇప్పుడు దీని గురించి మనం చూద్దాం. తర్వాత ద్రాక్ష చెట్టు కూడా ఒక చోట నేను నాటి పెట్టి ఉంచాను, అది కూడా ఏ విధంగా మరి వచ్చింది అన్నది కూడా చూద్దాం. షైనీ, నీకు ఇప్పుడు ఒక ఫ్రూట్స్ ఇస్తానమ్మా, నీకు ఒక ఫ్రూట్ ఇస్తాను, తింటావా? అదేంటో తెలుసా? వాసిట్రా ఈ పట్టుకో. ఇదిగో ఇదేంటో చెప్పాలి నువ్వు. ఇంకో మల్బరీ ఫ్రూట్స్ చూడు ఎంత పెద్దగా ఉందో చూడు, మన చెట్టు వచ్చింది చూడమ్మా. తిను, తిను, తిను. పండుది తిను, పండుది తిను చూడు. బుడ్డిది మన వ్యూవర్స్ అందరు చూస్తారంట సబ్స్క్రైబ్స్. మరి తిని చూడు.
ఇమ్మను మమ్మీ.
ఎవరిని ఎవరినిమ్మన్నా? వ్యూవర్స్ నిమ్మన్నా? ఆయన మీరు అంటే ఇవ్వండి, మా పాపకి మీరు ఇచ్చినట్టు ఇస్తున్నాను చూడండి.
ఇమ్మను మమ్మీ.
ఇది ఇచ్చారు చూడు, తినమ్మా. మన వ్యూవర్స్ సబ్స్క్రైబ్లు అందరూ నీకు పండు ఇచ్చారు, తిను తిను తిను. బాగుందా లేదా?
బాగుంది మమ్మీ.
బాగుందా?
బాగుంది మమ్మీ. చెప్పు మమ్మీ.
ఎలాగుంది? తీగ ఉందా పుల్లగా ఉందా?
తీగ
తీగ ఉందా?
చెప్పు మమ్మీ.
బాగుందంటండి, చాలా తీగ ఉందంట మలబరీ పండు అయితే షైనీకి నచ్చింది. ఇంకో రెండు తినేసి ఇగో అమ్మయ్యా. బాగుందా?
ఇక్కడ తీగ
ఇది ఈ కాయ ఏదో పట్టుకు చూడు ఇప్పుడు. ఇదేం కాయ అంటారంటే అంజూరు పండు.
వాకి.
నేను తీసిస్తాను దాన్ని. ఎలా తీసిస్తానో చూడు, ఇటు తీసిస్తాను నీ తింది. కానీ ఈ అంజూరు పండుని ఇప్పుడు నేను నీకు తీసిస్తాను, ఒలిసిస్తాను.
ఒలు ఒలు మమ్మీ.
ఇదిగో చూడు ఎంత బాగా వచ్చింది. అదిగోండి అంజూరు పండు. అమ్మో ఇదిగోండి మా షైనీకి అయితే ఇస్తున్నాను నేను. ఇదిగమ్మ లోపల తిను, జాంకాయ గింజలు తిన్నట్టు తిను, తొందరగా తిను. మన వ్యూవర్స్ అందరూ చూస్తున్నారు, తినేసి. లోపలిది లోపల ఉంటుంది చూడు, ఇదిగో లోపల లోపల అది తిను. బాగుందా?
మా
ఇదిగో చూడు, ఇదిగో ఇది తినాలి, కొరుక్కోది అది. చాలా బాగుందండి అంజూరు పండు అయితే. చాలా పెద్దగా అయితే వచ్చింది ఈసారి. ఇదిగో షైనీకి తింటాం చేత కావట్లేదు అందుకే నేను పెడుతున్నానండి. బాగుందా?
ఒళ్ళు కూర్చోమని మమ్మీ.
ఎవరిని కూర్చోమన్నా వాళ్ళు చెప్పు, ఎవరిని కూర్చోమన్నా?
నువ్వు చెప్తున్నావు.
ఎవరిని కూర్చోమనలే? ఇన్ని రోజులకి వచ్చింది కాయ, చాలా బాగుంది, పెద్ద కాయ. ఇప్పుడైతే మనం ఏం చేద్దామంటేనండి, ద్రాక్ష చెట్టు పాదు నుంచి నేను ఒక అంటు తయారు చేశాను. తర్వాత మల్బరీ పళ్ళు ఇప్పుడు కోసి తిన్నాం కదా, అందులో రెండు చెట్లు ఉంటాయి. అదేంటో ఇప్పుడు మీకు చూపిస్తారండి, చూద్దాం. ఉండు. మరి ఆ చెట్లు ఉన్నాయి కదా రెండు, ద్రాక్ష తర్వాత మల్బరీ, ఈ రెండింటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం, ఓకేనా? కూర్చో. ఇదిగోండి మల్బరీ చెట్టు, ఇప్పుడు పండ్లు కోసాను కదా, అదేమో చక్కగా కాయలు కాస్తున్నాయండి. దీనికైతే కాయలు లేవు. మరి 3-4 సంవత్సరాలు అయిందండి చెట్టు తెచ్చి. అయితే చాలా ఎరువులేసి పెంచాం కానీ దీనికి ఫ్రూట్స్ వచ్చి పడిపోతున్నాయి, అసలు ఏంటో చూద్దామని చెప్పి మొన్న అయితే మొత్తం అంతా తీసేసి మళ్ళీ మట్టేసి మంచిగా పెట్టాము. అయితే చిన్న చిన్న కాయల్లాగా వచ్చి 2 రోజులు 3 రోజులు ఉండి రాలిపోయినాయండి. అయితే ఇప్పుడు ఇది ఏంటంటే మేల్ ప్లాంట్ అనమాట ఇది. అంటే దీనికి కాయలు రావు, వచ్చినా కానీ ఉండవు అనమాట. మరి చాలా మంది అంటారు ఇందులోనే 2 రకాలు ఉంటాయండి అని చెప్తారు. మనం విన్నామే కానీ చూడలేదు. ఇప్పుడైతే మరి అనుభవపూర్వకంగా మనం చూస్తున్నామండి. ఇదిగోండి చెట్టు మల్బరీలో 2 రకాలు ఉంటాయి. ఒకటి కాయలు కాస్తుంది, ఒకటి కాయలు కాయదు. అది గమనించి జాగ్రత్తగా మనం తెచ్చుకుని పెట్టుకోవాలండి. ఇదండి మల్బరీది. ఇది తీసేసి మనం పడేద్దాం ఇప్పుడు. తర్వాత ఇంకోటి ఏంటంటే చూపిస్తాను చూడండి.
అమ్మయ్య, గులాబీ చెట్లు కాడ కూర్చున్నాను అనుకుంటున్నారా? ఇదిగోండి, మన గాలి తుఫానికి ద్రాక్ష చెట్టు అంతా కింద పడిపోయిందండి. పడిపోతే అప్పుడు ఏం చేశానంటే ముదురు కొమ్మ తీసుకొచ్చి నేను ఏం చేశాను, రెండు కొమ్మలు తెచ్చి ఇదిగోండి ఇందులో వేసాను ఒకటి. ఇందులో వేస్తే ఇదిగో చూసారా ఎలాగో ఇప్పుడు చిగుళ్ళు వస్తున్నాయండి. ఇదిగోండి ముక్క కట్ చేసింది. అప్పుడు బతికితుందా అసలు చూద్దామని చెప్పేసి నేనైతే ముదురు కొమ్మ తీసుకొచ్చి ఇందులో పెట్టాను. దీనికైతే ఇగోండి వచ్చింది, బతికింది, చక్క అంట్లా తయారయ్యింది. మరి దీన్ని పెట్టినప్పుడు ఇంకోటి ఏం చేశానంటే ఇంకో ముక్క కట్ చేసి ఇదిగోండి ఇందులో పెట్టా. అప్పుడు గులాబీ మొక్కలు ఇంతగా లేవు, ఖాళీగా ఉంది. సరేలే వస్తే వచ్చింది లేకపోతే లేదు చూద్దామని చెప్పేసి ఇందులో ఒక కొమ్మ తీసుకొచ్చి చిన్న ముక్క ముదురు కొమ్మ తీసుకొచ్చి నాటానండి. ఇదిగోండి ఇది కూడా బాగా వచ్చింది చూసారా. అంటే ద్రాక్ష చెట్టు మనం ఉన్నటువంటి ప్లాంట్ నుంచి తయారు చేసుకోవచ్చు. మనం నర్సరీలోనే కాకుండా ఒక మొక్క ఉంటే దాన్ని బట్టి ఎన్ని మొక్కలైనా తయారు చేసుకోవచ్చు అని ఇప్పుడైతే నేను అనుకుంటున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఈ మొక్క నేను తీసేస్తాను బయటికి, ఎందుకంటే గులాబీ మొక్కల్లో ఉంది కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు అది తీసేసి ఇంకో దాంట్లో వేసుకుంటానండి. ఎందులో వేస్తానంటే అదిగోండి ఇప్పుడు మల్బరీ మొన్న బకెట్లో పెట్టాం కదా, ఇప్పుడు అది కాయలు కాయదని అర్థమైపోయింది. అందుకని ఇప్పుడు అది తీసేసి ఈ ద్రాక్ష తీసి అందులో పెట్టుకుంటాను నేను. చూసారా, ఇప్పుడు రెండు మొక్కలు నాకు మన ద్రాక్ష చెట్టు నుంచి పాదు నుంచి ఇంకో రెండు మొక్కలు తయారు చేసుకున్నాను. ఇదిగోండి చామంతి పూలు, ఇప్పుడు సీజన్ కదా, మన మిద్దె తోటలో ఎన్ని పూలు వచ్చినాయి చూసారా. మొన్న అయితే ఒక బుట్టడు పూలు కోసుకున్నానండి, ఇప్పుడు బుట్టడు అవుతాయి బుట్టడు పూలు. తర్వాత చిక్కుడుకాయలు వచ్చేసినాయి, చాలా వచ్చినాయి చిక్కుడుకాయలు మన తోటలో. కొత్త కొత్త హార్వెస్ట్లు అన్ని వచ్చేసినాయి ఇప్పుడు. ఇదిగోండి పూలు చూసారా, ఇవన్నీ చామంతి పూలు కోస్తానండి. తర్వాత ఇంకేం పూలు కోస్తాను అవి కూడా చూపిస్తా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.